Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు, ఎక్కువ స్కిప్ చేసేస్తున్నారు. ప్లీజ్ స్కిప్ చేయకండి, వీడియోలో ఏముందో చూడండి, మీకు యూజ్ అయ్యేదే పెడతాను. సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ వచ్చేసి carrot rice అనమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్ రెసిపీ అనమాట. సో మనకి carrot rice prepare చేసుకోవడానికి రైస్ ఇంకా క్యారెట్ అయితే తురిమి పెట్టుకున్నాను, తగినంత క్యారెట్ తురిమి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. మనకి కావాల్సినన్ని పోపు దినుసులు కూడా వేసుకుందాం, కొంచెం జీలకర్ర. సో మీరు చూసేసారు కదా ఏమేమి పదార్థాలు వేసుకోవాలో, ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత దాంట్లో మనకి తగ్గ తగినంత ఆయిల్ కూడా వేసుకొని బాగా హీట్ అయ్యేంత వరకు ఉంచాలి. తర్వాత దాంట్లో మనం తీసి పెట్టుకున్నాం కదా జీలకర్ర కూడా బా వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. జీలకర్ర వేగిన తర్వాత నేను పోపు దినుసులు అన్నాను కదా, మనం పోపు దినుసులు కూడా వేసుకొని బాగా వేసుకోవాలి, వేయించుకోవాలి క్రంచీగా. అవి కూడా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, పచ్చిమిర్చి, అవి కూడా వేసుకోవాలి. ఈ రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది, టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. సో మనం అవి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలి. నేను చేసే రెసిపీ కాలేజ్ పిల్లలకి లేదా స్కూల్ స్టూడెంట్స్కి బాగా యూజ్ అవుతాయి. మార్నింగ్ మార్నింగ్ వాళ్ళకి టైం ఉండదు కదా లంచ్ బాక్స్కి. సో ఇలా టెన్ మినిట్స్లో అయిపోయే రెసిపీ చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. సో ఆనియన్స్ కూడా వేగినాయి కదా, వేగిన తర్వాత మనం క్యారెట్ తురుము కూడా వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నట్టు ఒక టూ త్రీ మినిట్స్ బాగా క్యారెట్ని వేయించుకోవాలి. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అవునా కదా? నాకు కామెంట్ చేయండి. సో బాగా వేగడానికి మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టడం వల్ల క్యారెట్ అనేది బాగా మగ్గుతుంది, అరుగుదలకి యూజ్ అవుతుంది. మూత పెట్టుకొని ఓపెన్ చేసిన తర్వాత చూసారు కదా ఎంత బాగా మగ్గిందో. క్యారెట్ తినని వాళ్ళు కూడా తింటారు, చిన్నపిల్లలు క్యారెట్ తినరనమాట. సో వాళ్ళకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు.
అది పిల్లలకి చాలా హెల్తీ కూడా. సో క్యారెట్ అయితే వేగింది కదా, మనం దాంట్లో కావాల్సిన కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, గరం మసాలా ఆప్షనల్ మాత్రమే, మీరు వేసుకోండి వేసుకోకపోండి, నో ప్రాబ్లం. తర్వాత ఉప్పు కారం కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను పసుపు వే పసుపు వేసాను, మీకు చెప్పడం మర్చిపోయాను. సో మీరు పసుపు కూడా వేసుకోండి. బాగా వేసుకొని నేను చెప్పినవన్నీ బాగా వేసుకొని బాగా టూ మినిట్స్ మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత మన దగ్గర కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర కూడా గార్నిష్ చేసుకోండి. నేను చెప్పే రెసిపీ చాలా విధాలుగానే యూజ్ అవుతుంది. చాలామంది నైట్ మిలిగిన అన్నం పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఒక్కసారి ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. మీకు లంచ్ బాక్స్లోకైనా దేంట్లోకైనా యూజ్ అవుతుంది. రైస్ వేస్ట్ చేయకండి ప్లీజ్. రైస్ వేస్ట్ చేయకూడదని మీకు ఇలా చూపిస్తున్నాను. మీ దగ్గర ఒక్క క్యారెట్ ఉన్నా పర్లేదు, నేను చూపించినట్లు చేసుకొని బ్రేక్ఫాస్ట్కైనా లంచ్కైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి తినండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. క్యారెట్ కూడా వేయించుకున్న తర్వాత మీరు చూస్తున్నారు కదా, నేను రైస్ కూడా వేసేసాను. నేను వేసిన రైస్ అయితే నైట్ది, పడేయొద్దని చెప్పాను కదా, అందుకే నేను కూడా ఒక బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకుంటున్నాను అనమాట. నైట్ మిగిలిన అన్నం ఇలా చేసుకొని బ్రేక్ఫాస్ట్ కింద తీసుకుంటున్నాను. రైస్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. గా కొత్తిమీర గార్నిష్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.